Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్క చెప్పే మాటలు ఆమెకు అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి అతడి వైపు చూసింది. విక్రమార్క చిన్నగా నవ్వుతూ, నువ్వు విన్నది నిజమే. ఈ రూమ్లో కిచెన్, అలానే వాషింగ్ ఏరియా, నా రూమ్, ఇంకొక జిమ్ రూమ్ మాత్రమే నువ్వు చూసావు. ఈ 4 రూములు తప్ప నువ్వు మరో రూమ్కి వెళ్ళలేదు. అవన్నీ నువ్వు చూడాలి అనుకున్నప్పుడు కాదు, నేను నీకు చూపించాలి అనుకున్నప్పుడు మాత్రమే నువ్వు నా రూమ్లో ఉన్న స్పెషాలిటీస్ ఏంటో చూసే ఛాన్స్ ఉంటుంది అని నవ్వుతూ అన్నాడు. చూద్దాం అసలు ఆ రూమ్స్ ఏంటో, ఎలా ఉంటుందో, ఆ రూమ్స్లో ఏమేమి ఉన్నాయో అంత తెలియకుండా సీక్రెట్గా ఏమి దాచిపెట్టుకున్నాడో అని మనసులో అనుకుంది హిరణ్య. నేను ఈ ఇంటిలో అడుగుపెట్టే టైంకి ఎవ్వరికీ కూడా ఈ కంపెనీ కొలాప్స్ అయిపోతుంది అన్న ఆలోచన లేదు. వాళ్ళ డబ్బులు వాళ్ళకు వస్తున్నాయి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అన్న ధోరణిలోనే ఉన్నారు. అది నాకు అస్సలు నచ్చలేదు. మేము ఈ ఇంటికి అడుగు పెట్టడానికి ఒక సంవత్సరం ముందు నుండి కడుపు నిండా అన్నం తింటూ బ్రతుకుతున్నాం. అలాగని మాకు కావలసిన ప్రతిదీ కూడా మా అన్నదమ్ములు ఇద్దరి దగ్గర లేదు. నా తమ్ముడు కూడా ఉన్నదానితో సర్దుకుంటూ వచ్చాడు. నిజంగా నా తమ్ముడు చాలా గ్రేట్ ఈ విషయంలో. కానీ ఏ రోజు కూడా అన్నయ్య నాకు అది కావాలి, నేను ఇది తింటాను అని అడగలేదు. నిజంగా ఇలాంటి తమ్ముడు దొరకటం నా అదృష్టం. నేను ఎప్పటికీ అలానే ఫీల్ అవుతూ ఉంటాను. అదే టైంలో నేను ఈ ఇంటిలోనికి అడుగు పెట్టడం, ఈ ఇంటిలో వాళ్ళు చేస్తున్న జల్సాలు నాకు నచ్చలేదు. ఇక ఆనంది వదిన ప్రెగ్నెన్సీకి తన ఊరు వెళ్ళింది అని తెలుసుకున్నాను. కానీ నిజానికి తను డెలివరీకి తన పుట్టింటికి వెళ్ళలేదు. డెలివరీ అయ్యి ఈ ఇంటిలో తనకు తగ్గట్టుగా ఏమీ లేక తన పుట్టింటికి వెళ్ళింది. అప్పటికే తనకు డెలివరీ అయ్యి యశ్వంత్ పుట్టి 2 సంవత్సరాలు అయ్యింది అని నాకు తర్వాత నిదానంగా తెలిసింది. కానీ నేను వచ్చినప్పుడు లేకపోతే డెలివరీకి వెళ్ళింది అని అనుకున్నాను. నేను ఇక్కడికి అడుగుపెట్టిన తర్వాత నన్ను ఇంటిలోనికి ఎందుకు తీసుకొని వచ్చారు అని తాతయ్యని అడిగారు ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు. ఆఖరికి నన్ను కన్న తండ్రి కూడా అదే మాట అడిగేసరికి నా గుండె చివుక్కుమంది. కానీ ఏం చేస్తాం, మనసులో ఉన్న బాధ, కోపంతో అగ్ని జ్వాలల్ని రగిల్చి బయటకు వచ్చి వాళ్ళతో ఈ కంపెనీ నిలబెట్టగలను అని ఛాలెంజ్ చేశాను. అలా అనుకుంటున్నట్లుగానే 2 నెలల టైంలో ఈ కంపెనీ నష్టాల బాటలో వెళ్తున్న దానికి ఒక్క ప్రాజెక్ట్ నేను నా చేతుల మీద స్వయంగా తీసుకొని వచ్చాను.
అప్పటి వరకు నన్ను చాలా తక్కువ చేస్తున్న వాళ్ళు కాస్త వాళ్ళ మాటలు తగ్గించారు. ఆ ప్రాజెక్ట్ నేను తీసుకొని రావటంతో అప్పటి వరకు ఈ ఇంటిలో నా కండిషన్స్ అప్లై అవ్వలేదు. కానీ నేను ప్రాజెక్ట్ సాధించిన తర్వాత అప్లై అయ్యాయి. ఇక మిగిలిన వాళ్ళు కూడా నేను చెప్పినట్లు వినక తప్పలేదు. అలా ఆ రోజు నుండి ఈ ఇంటిలో నా రాజ్యమే సాగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ఇంటిలో నాకు ఎవరూ కూడా ఎదురు నిలబడలేదు. ఎదురు నిలబడే ధైర్యం కూడా చెయ్యలేదు. ఒకవేళ ఎదురు నిలబడితే ఏం జరుగుతుందో వాళ్ళకు బాగా తెలుసు. నేను లేనప్పుడు ఈ ఇంటిలో నా వెనక ప్రతి ఒక్కరూ ఏమేం పనులు చేస్తారు అనేది నాకు బాగా తెలుసు. కానీ నేను పట్టించుకోవాలి అనుకోవటం లేదు. వాళ్ళ గురించి పట్టించుకొని ఆలోచిస్తూ ఉంటే నా మైండ్ ఖరాబ్ అయిపోతుంది, నా పని ఆగిపోతుంది. నాకున్న పీస్ ఆఫ్ మైండ్ కాస్త పీస్ పీస్ అయిపోతుంది. నేను ఉన్నప్పుడే నా చుట్టూ నా కంట్రోల్లో ఉండాలి. నేను లేనప్పుడు ఆఫీస్ ఎలాగో నా కంట్రోల్లోనే ఉంటుంది. ఇక ఈ ఇంటిలో ఉన్న మనుషులతో నాకు సంబంధమే లేదు. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళతో కూడా నేను ఎటువంటి రిలేషన్ మెయింటైన్ చేయాలి అని అనుకోలేదు. అందుకే వదిలేశాను. కానీ ఒక్క తింగర దాన్ని మాత్రం వదిలేయకపోయాను అని చిన్నగా చెప్పాడు. ఎందుకో అలేఖ్యను మాత్రం పట్టించుకోవటం అన్నట్లుగా ఆమె చూసింది. కానీ నోరు తెరిచి అతడిని ఆ విషయం మాత్రం అడగలేదు. నీకు అనిపించవచ్చు అలేఖ్యను మాత్రమే నువ్వెందుకు పట్టించుకోవటం అని. ఎందుకంటే అలేఖ్య ప్యూర్ సోల్ హార్ట్. ఈ ఇంటిలో ఉన్న ఎవ్వరూ కూడా అలాంటి ప్యూర్ సోల్ హార్ట్ లేదు. ఆఖరికి నాతో సహా. అలేఖ్య వాళ్ళ అమ్మ అయిన అనుష అత్తయ్యకి కూడా ప్యూర్ సోల్ హార్ట్ కాదు, మంచిదే కాదు అని అన్నాడు. అదేంటి, ఆవిడ చాలా మంచివారు కదా, మరి ఈ విక్రమార్క ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంది హిరణ్య. మంచివారు అవటానికి ప్యూర్ సోల్ హార్ట్ అవటానికి చాలా డిఫరెన్స్ ఉంది అని ఆమె ఆలోచన అర్థమైన విక్రమార్క అన్నాడు. ఏంటి డిఫరెన్స్ ఉందా? ఏంటో ఆ డిఫరెన్స్ అని అడిగింది హిరణ్య. మంచివారు అలా ఆలోచనలకి వాళ్ళు చేసే పనులకి మాత్రమే అంకితం. కానీ ప్యూర్ సోల్ హార్ట్ అనటానికి అలేఖ్య ఎందుకు కారణం అంటే తను నిజంగా మంచితనంతో అమాయకత్వంతో కలగలిసిన తింగరది. మనసులో ఏదీ దాచుకోలేదు. ఎవరైనా తనకు నచ్చితే వాళ్ళకు ఇట్టే వెంటనే ఎడిక్ట్ అయిపోయి వాళ్ళతో కలిసి మాట్లాడుతుంది. ఎవరైనా బాధపడుతున్నారు అంటే అలేఖ్య అస్సలు చూడలేదు. అలానే పూర్తిగా వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే మాత్రం తన వాళ్ళు బాధపడినా కూడా తను ఏ రోజు పట్టించుకోదు, పట్టించుకోవాలి అని కూడా అనుకోదు.
తన జీవితంలో తనకే తెలియకుండా ఎన్నో జరిగాయి అని ఒక్క క్షణం ఆగి, తనని అనుభవించాలి అని ఇంట్లో ఉన్నాడు కదా ఆనంద్, నువ్వు ఈ ఇంటిలోనికి వచ్చిన తర్వాత నీ చెయ్యి పట్టుకొని నిన్ను కూడా పొందాలి అని అనుకున్నాడు కదా, వాడు అలేఖ్యని కూడా తనకు దగ్గర చేసుకోవాలి అని అనుకున్నాడు. కానీ అలేఖ్య వెనక నేను ఉండటంతో వాడికి ఆ ఛాన్స్ కుదరలేదు. లేదంటే ఈ పాటికి అలేఖ్య జీవితం ఎప్పుడో నాశనం అయిపోయేది అనుకో. అదే విషయం అలేఖ్య కూడా చెప్పటంతో హిరణ్యకి ముందే తెలియటంతో ఆమె ఏమీ మాట్లాడకుండా విక్రమార్క చెప్పేది వింటూ ఉంది. అంటే నేను మంచివాడిని అని నీకు చెప్పటం లేదు, ఈ ఫ్యామిలీలో నేను కొంతమందిని పట్టించుకుంటాను అని నీకు వచ్చిన కొన్ని రోజులకే అర్థమై ఉంటుంది కదా, వాళ్ళల్లో ఈ అలేఖ్య కూడా ఒకటి. అందుకే తన బాధ్యత నాకు చాలా ఇంపార్టెన్స్ అని అనిపించింది. ఇక ఈ ఇంటిలో నీకు తెలియని వ్యక్తి ఒక్కరే, కాకపోతే ఇక ఎప్పటికీ తెలియదు, ఎందుకంటే చనిపోయారు అని చిన్నగా చెప్పాడు విక్రమార్క. ఏంటి, ఇంటిలో ఒకరు చనిపోయారా? ఎవరబ్బా? అలేఖ్య కూడా నాకు ఎప్పుడూ ఇంటిలో చనిపోయిన వ్యక్తి గురించి చెప్పలేదే అని ఆలోచనలో పడింది హిరణ్య. ఇంటిలో వాడిని మాత్రమే నేను దగ్గరకు తీసుకునేది, అది కూడా అందరి ముందు అని ఫస్ట్ టైం కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు విక్రమార్క. అది చూసిన హిరణ్యకు ఏమీ అర్థం కాలేదు. అసలు చనిపోయింది ఎవరు? చనిపోయిన వ్యక్తి కోసం ఈ విక్రమార్క ఎందుకు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు? వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ బాండింగ్ ఏంటి? ఇప్పటి వరకు ఈ ఇంటిలో చనిపోయింది ఎవరో నాకు ఎందుకు తెలియలేదు అని ఎంతగా ఆలోచించినా చనిపోయిన వ్యక్తి గురించి తెలియకపోయినా తన చెయ్యి తనకే తెలియకుండా ఆటోమేటిక్గా విక్రమార్క తల మీదకు వెళ్ళిపోయింది. ఆమె చెయ్యి తన తల మీదకు వచ్చిన మరుక్షణమే ఆమె చేతిని పట్టుకుని గుక్కపెట్టి ఏడుస్తూ, నాకు నాకు ఆఖరిసారి ఆఖరి చూపు కూడా దక్కలేదు అని చిన్న పిల్లాడిలా గుక్కపెట్టి మరీ ఏడుస్తూనే తన బాధను హిరణ్యతో పంచుకున్నాడు విక్రమార్క. హిరణ్యకి అతడు అలా ఏడుస్తుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. ఏం చెప్పి అతడిని ఓదార్చాలో కూడా తెలియడం లేదు. అతని జీవితం గురించి వింటూ ఉంటే ఆమె కూడా చాలా బాధగా అనిపించింది. చిన్నప్పటి నుంచి సొంత ఫ్యామిలీనే కాదు అనుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు అతని మాటల్లో ఆమెకు క్లియర్గా అర్థమయ్యింది.
ఆడపిల్ల పుడితే ఇంటికి భారం అని అనుకొని ఇంటిలో నుంచి పంపించే వాళ్ళని ఈ ప్రపంచంలో తను ఎంతో మందిని చూసింది. కానీ ఇలా అబ్బాయిల్ని కూడా భారం అనుకుంటూ వాళ్ళు ఉంటే ఈ ఇంటిలో కష్టం నష్టం అనుకొని ఇంటిలో నుంచి బయటకు పంపించడానికి ప్రయత్నించే వాళ్ళని ఈ ఇంటిలో ఉన్న వాళ్ళని మాత్రమే చూసింది హిరణ్య. ఈ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క ఆనిముత్యం అని చెప్పుకోవచ్చు అని అనుకుంది మనసులో. తన జీవితంలో విక్రమార్క చేసిన తప్పు తప్ప అతని జీవితంలో చేసిన పెద్దగా తప్పులు కూడా ఏమీ కనిపించలేదు. ఇతడిని ఇష్టపడని వాళ్ళు, ఇతని బిహేవియర్ని చూసి అసూయ పడేవాళ్లే చాలామంది ఇతని చుట్టూ ఎక్కువగా కనిపిస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఒక తప్పుడు పని చేసినట్లుగా కూడా కనిపించలేదు. ఎంతోమందికి జీవితాన్ని ఇస్తున్నాడు. మరి అటువంటప్పుడు ఇతడు ఎందుకు ఇలా మారిపోయాడు? ఇతను చేస్తున్నవి అన్నీ కూడా చుట్టూ ఉన్న సమాజానికి తెలిస్తే ఏమవుతుంది? కనీసం ఇతను ఎవరు ఏంటి అనేది తన ఇంట్లో ఉన్న వాళ్ళే తెలుసుకోలేకపోయారు. ఇక బయట ప్రపంచం ఇతడి గురించి ఎలా తెలుసుకుంటుంది? ఇప్పటి వరకు ఏదైనా జీవితంలో నేను చూసిన దాని ప్రకారం ఇతనిని దగ్గరకు తీసుకుని లాలించి ప్రేమించే ఒకే ఒక వ్యక్తి కావాలి అని ఇతడు మనసులో బాగానే కోరుకున్నాడు. కానీ ఇప్పటి వరకు అలాంటి వాళ్ళు ఎవరూ కూడా ఇతనికి కనిపించలేదు. తన తమ్ముడు ఉన్నా తన తమ్ముడికి ఇతడు ప్రేమను పంచే బాధ్యతగా చూసుకుంటున్నాడు. ఇక ఇంటిలో ఉన్న అందరినీ కూర్చోబెట్టి మేపుతూనే ఉన్నాడు. ఎవరూ కూడా ఇష్టం లేదు, వాళ్ళంటే నాకు నచ్చదు అని చెప్తూనే ఇతని బిహేవియర్ మొదటి నుంచి కూడా చాలా డిఫరెంట్గానే ఉంది. కానీ ఇప్పుడు ఇతని గురించి పూర్తిగా తెలిసిన తర్వాత నాకు ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా అర్థం చేసుకుంటే ఇతడు మైండ్ని నేను క్యాప్చర్ చేయగలనో అర్థం కావటం లేదు. ఇతడిలో అన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి. కానీ ఆ కోపం ఒక్కటి కొంచెం ఎక్కువగా ఉంది. కొంచెం కాదు, చాలానే ఎక్కువగా ఉంది. నేను ఇతడిని అన్న మాటలు కూడా తక్కువేమీ కాదు. ఇతడు చెప్పిన ప్రకారం ఇతడి క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్గా బిల్డ్ చేసుకుంటున్నాడు. ఎక్కడ ఎవరికి మాట అనటానికి ఛాన్స్ కూడా ఇవ్వలేదు. ఆడపిల్లలు అంటూ అసహ్యమని దూరం పెడుతున్నాడు. కానీ సమ్ ఇంటిలో ఉన్న ఆడవాళ్ళని కూడా దగ్గరకు రానివ్వలేదు. అటువంటి వ్యక్తిని అలాంటి మాటలు అనటం కరెక్ట్ కాదు. కానీ నేను ఎప్పుడు అన్నాను, ఎక్కడ అన్నాను ఇతడి గురించి నాకు తెలియకుండా ఎలా అంటాను అనేదే మాత్రం నాకు క్లారిటీ మిస్ అవుతుంది. విక్రమార్క అంటే నాకు తెలిసింది తాతగారు మాత్రమే. తాతగారి గురించి మరీ అంత నీచంగా మాట్లాడేంత క్యారెక్టర్ అయితే నాకు లేదు. మరి ఎలా జరిగింది మా ఇద్దరి మధ్య ఈ మిస్అండర్స్టాండింగ్? అలేఖ్య చెప్పినట్లు నన్ను యూజ్ చేసుకుని మా ఇద్దరి మధ్య ఉన్న ఆ మూడో వ్యక్తి ఎవరు? మా ఇద్దరి మధ్య ఉన్న
ఇద్దరి మధ్య శత్రుత్వాన్ని ఏర్పరచాల్సిన అవసరం
మూడో వ్యక్తికి ఎవరికి ఉంది? ఈ విక్రమార్కకి నేను మాట్లాడినట్లుగా చూపించిన వీడియో ఆడియోలో ఆ మూడో వ్యక్తి ఉన్నాడా లేదా? అసలు ఆ మూడో వ్యక్తికి నన్ను యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? ఈ విక్రమార్క మీద పగ ఉంటే నన్ను యూజ్ చేసుకున్నాడా, లేదంటే నా మీదే అతనికి ఏదైనా పగ ఉందా? నా మీదే కోపం, పగ, గ్రడ్జ్ అన్నీ పెట్టుకొని డైరెక్ట్గా నా ముందుకు రాకుండా అతను ఎవరో తెలియకూడదు అని అనుకుంటూనే ఇలా డిఫరెంట్ క్యారెక్టర్ ఉన్న విక్రమార్క గురించి తెలిసి ఇతడి ముందు నన్ను ఇరికించాడా? అబ్బా, నాకు ఏమీ అర్థం కావటం లేదే అని తలపట్టుకుంది. కానీ అప్పటికే విక్రమార్క ఏడ్చి ఏడ్చి ఆమె నడుము చుట్టూ చేతిని వేసి గట్టిగా పట్టుకొని నిద్రలోనికి జారిపోయాడు. ఆమె కదలాలి అని చూసినా కదలలేకపోవటంతో తన కాళ్ళ మీద తల పెట్టుకొని పడుకొని ఉన్న విక్రమార్కను చూసి ఒక్క క్షణం జాలిగా అనిపించింది. ఆ క్షణం విక్రమార్కని చూస్తుంటే పసిపిల్లవాడు తన తల్లిని గట్టిగా పట్టుకొని నిద్రపోతున్నట్లుగానే అనిపించింది. ఎక్కడ తన తల్లి తనను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది ఏమో అని అంత గట్టిగా పట్టుకున్నాడు అని ఒక చిన్న భావన కూడా ఆమె మనసులో కలిగింది. అలా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ మనసు కలిచివేస్తుంది. విక్రమార్క జీవితం అలా ఉంది. అన్ని రకాల మలుపులు తిరుగుతూ ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాడు. కానీ తన జీవితం మీద తనకే జాలి కలిగేటట్టు చేసిన అతని మీద జాలి పడటం నా ఒక్కదానికే కరెక్ట్ కాదు. నేను ఇతడి మీద జాలి పడకూడదు. ఇతడి వీక్నెస్ ఏంటి, స్ట్రెంగ్త్ ఏంటి అనేది ఇతడు చెప్పిన దాని ప్రకారం నాకు క్లియర్గా అర్థమయ్యింది. ఇక నేను ఆ విధంగానే నడుచుకోవాలి. ఇతడు ఒక్కడు మాత్రమే నేను ఎలా అయితే నా జీవితం నాశనం అయిపోయింది అని కుల్లి కుల్లి ఏడుస్తున్నానో ప్రతిరోజు అలానే ఇతడు కూడా బాధపడాలి. కానీ ఇతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఏమీ చెయ్యకూడదు. అంతే తప్ప ఈ ఇంటిలో ఉన్న ఎవరితో నాకు సంబంధం లేదు అని అనుకుంటూ ఉన్నది కూడా లేదు లేదు, ఈ ఇంటిలో ఉన్న వాళ్ళతో కూడా నాకు సంబంధం ఉంది. ముఖ్యంగా ఆ రాగిని, ఆనంది ఇద్దరిని మాత్రం అస్సలు వదిలిపెట్టకూడదు. అలానే నా చేతిని పట్టుకొని నన్ను తన దగ్గరకు రమ్మని అడిగిన ఆ ఆనందిని కూడా అస్సలు వదిలిపెట్టకూడదు. చూద్దాం, ఏ చిన్న ఛాన్స్ వచ్చినా కూడా వీళ్ళ ముగ్గురిని వదిలిపెట్టకుండా వీళ్ళ భరతం పట్టాలి. ఇప్పటి వరకు నేను ఇతని ఓటమి చూడాలి అనుకున్నాను. ఇతడు ఓటమి అంటే బిజినెస్ కొలాప్స్ అవ్వటం కాదు, బిజినెస్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. కానీ ఆ బిజినెస్ ఫస్ట్ ప్లేస్ నుంచి సెకండ్ ప్లేస్కి రావటమా అనేది కాదు. బిజినెస్లో ఓటమి ఎరగటం అంతకంటే కాదు. ఇతని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీయాలి. ఇతడు బిజినెస్ కొలాప్స్ చేస్తే ఇతని బిజినెస్లో ఉన్న ఎంతోమంది ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కాబట్టి బిజినెస్ మీద ఎలాంటి దెబ్బ కొట్టకూడదు. ఇతడి ఒక్కడి మీదే దెబ్బ పడే విధంగా మాత్రమే నేను గురిచోసి బుల్లెట్ ఇతడి గుండెల్లోనికి దింపాలి. ఇన్ని రోజులు నేను ఇతని దగ్గర ఉంటూ ఇతడు ఏం చేస్తున్నా భరిస్తూ ఉన్నందుకు ఇతడి గురించి నాకు ఇప్పటికీ ఒక రకంగా క్లారిటీ వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఒక్క క్షణం తను వెనక్కి వెళ్ళింది. తన పెళ్లి టైంలో తను ఎంతో ఆనందంగా ఉంది అనేది తన కళ్ళ ముందు ఇప్పటికీ క్లియర్గా కనిపిస్తూనే ఉంది. అంతటి ఆనందం ఒక్కసారిగా తన జీవితంలో విషాదం, రక్త కన్నీరు కార్చే విధంగా చేశాడు ఇతను అని అనుకుంటూ ఆ రోజు విక్రమార్క తన మీద పడటం గుర్తుకు రావటంతో తన పిడికిలి బిగుసుకుంది. అతడి జీవితం ఎంత హృదయ వికారంగా ఉన్నా సరే తన జీవితాన్ని అలా చేయటం మాత్రం ఆమె సహించలేకపోతుంది. ఆ రోజు నన్ను చిత్రహింసలు పెట్టి మరీ అనుభవించి నాకు క్యారెక్టర్ అనేది లేకుండా చేశాడు. ఇక నేను బయటకు వెళ్ళినా ఎటువంటి యూజ్ లేదు అని నా వదిన నన్ను అన్న మాటలతోనే నాకు క్లియర్ అయిపోయింది. ఇక నాకు బ్రతుకు వద్దు, చావాలి అని నేను అనుకుంటే ఆ చావుని కూడా నాకు దగ్గరకు రానివ్వకుండా నేను చనిపోతుంటే ఆ ఛాన్స్ నీకు లేదు అన్నట్లుగా ఇతడే నన్ను కావాలి అని బ్రతికించాడు. బ్రతికి ఏం చేయాలి? నా జీవితం నాశనం అయిపోయింది. ఎవరి ముందుకైనా వెళ్ళి ఇలా నా జీవితాన్ని ఒకరు నాశనం చేశారు అంటే ఇంకా నన్ను తప్పుగానే చూస్తారు. ఆడవాళ్ళు అయితే నాదే తప్పు అన్నట్లుగా మాట్లాడతారు. ఇక మగవాళ్ళు నా వైపు ఆశగా చూస్తారు. ఈ సమాజం అంతా కూడా ఇలానే ఉంది. ఇటువంటి సమాజంలో నేను బ్రతకటం చాలా కష్టం అని నాకు తెలుసు. ఇప్పటి వరకు హిరణ్య విక్రమార్క మీద ఎటువంటి పగ తీర్చుకోలేదు. కానీ ఇకపైన హిరణ్య విక్రమార్క మీద పగ ఎలా తీర్చుకుంటుంది అనేది ముందు ముందు తెలుస్తుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.